పోస్ట్ క్రియేట్ చేయటం ఎలాగో చూద్దాం. బ్లాగర్ డాట్ కామ్ సేవలన్నింటినీ వివిధ వెబ్ పేజీల ద్వారా అందిస్తుంది. మీ బ్లాగులకు పోస్టులను జోడించడానికి ఈ వెబ్ పేజీని వాడుతూ తొలి పోస్టింగ్ అయినా లేదా మలి పోస్టింగ్లకైనా ఈ వెబ్ పేజీ వస్తుంది. సరికొత్త పోస్ట్ని క్రియేట్ చేయడానికి మీ బ్లాగ్లోని డాష్బోర్డ్ని కానీ బ్లాగ్కి సంబంధించిన ఎలాంటి అరేంజ్మెంట్స్ ఉన్న వెబ్ పేజ్లో కానీ స్టార్ట్ బ్లాగింగ్ అనే లింక్ లేదా బటన్ని క్లిక్ చేసి ప్రారంభించవచ్చు. ఇక్కడ చూడండి, పోస్ట్ని క్రియేట్ లేదా మాడిఫై చేసేందుకు వాడే వెబ్ పేజ్లో మీరు పోస్ట్ టైటిల్ని ఇవ్వటానికి, టైటిల్కి సంబంధించిన టెక్స్ట్ సమాచారం పొందుపరచడానికి ఇక్కడ టైటిల్ మ్యాటర్ బాక్సులు కనిపిస్తున్నాయి కదా. టెక్స్ట్ ఏరియా క్రింది భాగంలో కుడివైపు చివరన గుర్తులు పొందుపరచడానికి వీలుగా ఒక టెక్స్ట్ బాక్స్ కనిపిస్తుంది. దీనిలో గుర్తులను అంటే లేబుల్స్ని ఉంచవచ్చు. ఇప్పుడు పోస్ట్ వివరణ అంటే ఏంటో చూద్దాం. పోస్టులకు కామెంట్స్ అంటే వ్యాఖ్యలు, బ్యాక్ లింక్లకు ఆప్షన్స్ ఎంచుకోవటం, తేదీ, కాలం వంటి అంశాలను అమర్చడం కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు తొలి పోస్టింగ్ చేయటం ఎలాగో చూద్దాం. టైటిల్కి సంబంధించిన టెక్స్ట్ సమాచారం పొందుపరచడానికి ముందుగా ఈ మ్యాటర్ బాక్స్లో మ్యాటర్ ఎంటర్ చేయాలి. మనం ఎంటర్ చేసుకున్న ఈ మ్యాటర్ని ఆకర్షణీయంగా, అందంగా పాఠకులకు కనిపించే విధంగా ఇక్కడ ఇచ్చినటువంటి టెక్స్ట్ ఫార్మాటింగ్ ఆప్షన్స్ని ఉపయోగించాలి. చూశారు కదా, ఇది font type option, font size, bold option, italic text, text colour, links. ఈ లింక్స్ను ఇవ్వటం ద్వారా మనం బ్లాగ్ నుంచి వేరొక వెబ్సైట్ లేదా బ్లాగ్కి లింక్ను ఇవ్వవచ్చు. ఇది alignment options: left align, center align, right align, justify. ఇంకా నంబర్స్, బుల్లెట్స్, బ్లాక్ కోట్స్, వీటితో పాటు spelling checking, add an image ఆప్షన్ని ఉపయోగించి మనం బ్లాగ్లో ఇమేజ్ని ఇన్సర్ట్ చేయవచ్చు. ఈ బటన్ను క్లిక్ చేస్తే add an image from your computer or add an image from the web అనే విండో ఓపెన్ అవుతుంది. ఇందులో ఉన్న బ్రౌజ్ ఆప్షన్ని యూజ్ చేసి ఫోటోను సెలెక్ట్ చేసుకోవచ్చు.
చూజ్ ఏ లేఅవుట్ను ఉపయోగించి లేఅవుట్ స్టైల్ను సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇమేజ్ సైజును ఎంచుకున్న తరువాత I accept the terms of service ఆప్షన్ను చెక్ చేసి అప్లోడ్ ఇమేజ్ క్లిక్ చేయాలి. తరువాత కన్ఫర్మేషన్ మెసేజ్ విండో ఓపెన్ అవుతుంది. డన్ క్లిక్ చేస్తే మన బ్లాగ్లో యాడ్ అన్ ఇమేజ్ కనిపిస్తుంది. యాడ్ వీడియో ఈ బటన్ను క్లిక్ చేసి తరువాత బ్రౌజ్ బటన్ను క్లిక్ చేసి వీడియో ఫైల్ యాడ్ చేసి వీడియో టైటిల్ను ఎంటర్ చేయాలి. ఇందులో చెక్ మార్క్ పెట్టి అప్లోడ్ వీడియో బటన్ను క్లిక్ చేయాలి. రిమూవ్ ఫార్మాట్ యూజ్ చేయటం వలన మనం అంతకుముందు టెక్స్ట్కు అప్లై చేసిన ఫార్మేట్ పోయి ఆర్డినరీ టెక్స్ట్లా ఉంటుంది. చివర కనిపిస్తుంది లాంగ్వేజ్ బటన్. దీన్ని ఉపయోగించి మనకు కావలసిన లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని ఇంగ్లీష్లో మ్యాటర్ని టైప్ చేస్తే ఆటోమేటిక్గా సెలెక్ట్ చేసుకున్న లాంగ్వేజ్లోకి మారిపోతుంది. పోస్ట్ ఆప్షన్స్ ఎంచుకోవటం. టెక్స్ట్ ఏరియా క్రింది భాగంలో కుడివైపు చివరన గుర్తులు పొందుపరచడానికి వీలుగా ఒక టెక్స్ట్ బాక్స్ కనిపిస్తుంది. దీనిలో గుర్తులను అంటే లేబుల్స్ని ఉంచవచ్చు. ప్రీవ్యూ బటన్ను ఉపయోగించి పోస్ట్ని ముందుగానే చూసుకోవచ్చు. ఎడిట్ హెచ్టిఎంఎల్ ఈ ట్యాబ్ హెచ్టిఎంఎల్ తెలిసిన వారికి బాగా ఉపయోగపడుతుంది.